అయ్యా నమస్తే సార్. నాగేశ్వరరావు గారు.
తిందామా టిఫిన్? గారి తిందాం.
ఎలా ఉన్నాయండి రవ్వ లడ్డు?
అంకుల్ బెస్ట్ ఐటమ్ ఏదో చెప్పండి జనాలకి.
బొమ్మ నాగేశ్వరరావు గారు అన్ని టచ్ చేశారంట. మనం బొమ్మ నాగేశ్వరరావు గారిని అడిగి తెలుసుకుందాం.
రివ్యూ చెప్తారు, రివ్యూ
రివ్యూ చెప్పండి. ఐటమ్స్ అన్ని ఓకే, అన్ని టచ్ చేశారు కాబట్టి మీరు
చెప్పండి అంకుల్.
వందనాలండి. కోట పండగకి స్పెషల్ విలేకరిగా సూరిబాబు గారిని బట్టి మరి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. అయితే ఈ కోత పండగ చాలా సందడిగా సంతోషంగా ఉంది. ఏం చేద్దంటే అందరూ ఉత్సాహంగా సంతోషంగా వచ్చారు. కోత పండగ అంటేనే సంతోషం, సంతోషం నిండిపోయి ఉన్న పండగకి అందరూ సంతోషంగా ఉన్నారు. అందరిని బట్టి దేవునికి వందనాలు. మరి ఐటమ్స్ చాలా బాగున్నాయి. మొదటగా మేము బజ్జీ తిన్నాం, బాగున్నది. అలాగే గారె తిన్నాం, చాలా బాగుంది. తర్వాత సూపర్గా ఉన్నాయి. నేను ఐదేసి పదేసి నేను పార్సల్ చేయించుకున్నాను. అలాగే దీపు గారి భార్య మా అమ్మాయి చక్కటి జ్యూస్ చేసింది. అందులో అన్నీ మరి జీడిపప్పు ఇంకా రకరకాల ఇవన్నీ ఉన్నాయి, బాదం ఇవన్నీ ఉన్నాయి. చాలా
ఇది తప్పకుండా ట్రై చేయండి.
సిస్టర్ గారు నవరడ్డులు మరి చాలా బాగున్నాయి. వంద రూపాయల రవ్వలడ్డులు నేనే తీసింది తీసుకున్నారు.
సరే, బాగుంది చూడడానికి కూడా చక్కగా.
చాలా బాగున్నాయి నేను. మరి ఉత్సాహంగా ఉత్సాహంగా సంతోషంగా వచ్చి మరి ఈ కొనుగోలు చేయండి.
మాకు కావాల్సింది అదే. ఇది
మీరు నాతో పాటు సంతోషించండి. అందరికీ వందనాలు. Thank you Sonibabu గారు, విలేకర్ గారు.
శాంతకుమార్ గారు టిఫిన్ ఏర్పాటు చేశారు. టీ టీ ఎలా ఉందో మన బేబీ గారు ముందు తాగారు కాబట్టి బేబీ గారిని అడుగుదాం.
రివ్యూ
సూపర్గా ఉంది, మల్లుల్లాగా.
అందరూ తప్పకుండా తాగండి.
ఓకే, టీ చాలా బాగుందని చెప్పి బేబీ గారు చెప్పారు.
అల్లం ఎలాచి అన్నీ వేసి కాసం టీని చక్కగా ఉంది, తాగండి.
ఓకే, టీలో చాలా రకాలు వేసారట, అటు పేర్లు కూడా మనకు అర్థం కాలేదు.
నెక్స్ట్ ఐటమ్
మన గూడూరు సరదా గారు, పొట్నూరి భాగ్యశ్రీ గారు ఏర్పాటు చేశారు. భాగ్యశ్రీ గారు ఇక్కడ లేరు. దాని గురించి ఐటమ్ గురించి
పొట్నూరు భాగ్యశ్రీ గారు మరి ఉల్లి బజ్జీ వేసారండి. చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా రుచిగా ఉన్నాయి, వేడి వేడిగా ఉన్నాయి. తొందరగా రండి అందరూ.
నాగరాజు గారు, స్రవంతి నాగరాజు గారు గారెలు ఏర్పాటు చేశారు. ఆల్మోస్ట్ అయిపోయినాయండి. ఎవరిని వస్తే తొందర తీసుకోండి, నాకు ఇస్తా అంటున్నారు. మరి కనుక్కుందాం. చెప్పండి స్రవంతి గారు.
డన్ డన్
గారెలు అయిపోయినాయండి, ఎవరైనా వస్తే తొందరగా రండి.
సండే స్కూల్ పిల్లలది ఇది.
గారెలు అయిపోయినంటండి.
ఫినిషింగ్ అది.
శ్రీమతి భాగ్యవతి గారు గులాబ్ జామ్ చేశారు. గులాబ్ జామ్
జామ్ చేస్తానండి.
తప్పకుండా టేస్ట్ చూడండి.
ఓకే, గులాబ్ జామ్ చేశారు, టేస్ట్ చూడమని చెప్తున్నారు. బెల్లం కూడా వేశారండి ఇందులో. గులాబ్ జామ్
Next item
మన లలిత గారు అరిసెలు చేశారు. చూద్దాం ఒకసారి, చెప్పండి అరిసెల గురించి.
అరిసెలు వేసామండి, అందరూ కొనుక్కు తీసుకోండి, చాలా బాగున్నాయి.
rate ten rupees.
నెయ్యి వేసాం, నువ్వులు వేసాం, జీడిపప్పు అన్నీ వేసాం.
అయ్యి బాబు.
మన రూబెన్ చార్లీ స్వీట్ కార్న్ చేశారు.
సన్
దీని గురించి ఒకసారి చెప్తారా?
స్వీట్ కార్న్ అండి,
రేట్
మసాలా స్వీట్ కార్న్ అన్నమాట.
తప్పకుండా
మనం
త్వరగా వెళ్ళాలి.
గారు ఒక బేకరీ ఐటమ్ ఒకటి తయారు చేశారు.
బెస్ట్ ఈరోజు బెస్ట్ ఐటమ్ అది. అవి పెద్ద బేరమే ఇది, ఇది ఏదో పెద్ద బేరం.
ఒకసారి దీని గురించి దీని గురించి ఏంటనేది ఎలా చెప్తారు?
ఎంత ప్రైస్?
మా స్టాల్ నెంబర్ ఫోర్ అండి. మేము బేకరీ ఐటమ్స్ పెట్టాము. ఇక్కడ ఫ్రూట్ కస్టర్డ్ ఉండదు, అదంతా అయిపోయింది. నెక్స్ట్ ఇంకా మనకి మఫిన్స్ మిగిలి ఉన్నాయి, అలాగే సేమియా కూడా మిగిలి ఉంది. సో అందరూ వచ్చి తీసుకోవాలి కోరుకుని తొందరగా రావాలి, టేస్ట్ మిస్ అయిపోతారు.
త్వరగా రాకపోతే మిస్ అయిపోతారు. ఇదేంటి
ఇది వాష్రూమ్ లో వాడే ఫెనాయిల్ ఉంది.
నెక్స్ట్ ఐటమ్ ఇది ఫుడ్ ఎలా బాగా కనపడుతుంది.
ఇది గ్లాస్ బోర్లించి ఉన్నాయి, దీనికి అర్థం కావట్లేదు నాకు. ఒక గేమ్ గురించి చెప్పమ్మ ఒకసారి.
థర్టీ సెకండ్స్లో గ్లాసెస్ ఇలా లైన్గా పెట్టుకోవాలి. పెన్సిల్తో బాల్ని ఇలా లిఫ్ట్ చేసి ఈ కప్ మీద పెట్టి దాన్ని ఇలా క్యాచ్ పట్టాలి కప్పుతో.
లెక్కెట్టంటే ఎన్ని ఉన్నాయి?
థర్టీ థర్టీ సెకండ్స్లో ఇవన్నీ కంప్లీట్ చేస్తే వాళ్ళకి స్పెషల్ గిఫ్ట్ ఉందన్నమాట. ఫస్ట్ ఐటెంలోనే సిక్స్ అయిపోవాలి.
గిఫ్ట్ ఏంటి చెప్తారా?
స్టాప్ కొట్టకే, స్టాప్ కొట్టకే.
గిఫ్ట్ ఏంటో?
Thums Up, Dairy Milk, hundred rupees. ఈ సిక్స్ థర్టీ సెకండ్స్ స్టార్ట్ చేసినప్పుడు ఇలా పెన్సిల్తోనే, ఓన్లీ యూజ్ ఆఫ్ పెన్సిల్తో బాల్ ఇలా లిఫ్ట్ చేసి కప్ మీద ఎలా పెట్టాలి, దాన్ని ఎలా క్యాచ్ పట్టాలి కప్తో. సెకండ్స్ మిగిలిపోయింది.
అమ్మా, మీరు ఏం చేస్తారు చెప్పండి, మీ పేర్లు చెప్పి.
నా పేరు Sanjana. My name is Varsha.
Okay, what is your item?
Mocktails అమ్ముతున్నాము.
స్పెషల్గా వివరించి.
మేము లెమన్ మింట్ వేసి కలిపేసి సిరప్ వేసి స్ప్రైట్ వేసి కలుపుతాం అనమాట. అది డ్రింక్ కింద, కూల్ డ్రింక్స్ కింద తాగొచ్చు, రిఫ్రెషింగ్గా ఉంటుంది అనమాట.
దీనివల్ల కంచేపు పోయిన తర్వాత అబ్డామినల్ ప్రాబ్లం ఏమి ఉండదు కదా? ఓకే ఓకే, నో ప్రాబ్లం, అలా అయితే పర్లేదు. ఐటమ్స్ ఏం చేసి వచ్చారు? ఎక్కువ కనబడుతుంది ఇక్కడ. అయిపోయినాయి. ఒక ఐటమ్ గురించి చెప్తారు బహుశా. అయిపోయినాయి అంటే చాలా బాగున్నట్టున్నాయి, తొందరగా అయిపోయినాయి. ఐటమ్ గురించి చెప్తే కొద్దిగా ఉన్నాయి, కొద్దిగా వచ్చి తీసుకుని తొందరగా చెప్పండి ఐటమ్ గురించి.
దేవుని నామానికి వందనాలు. మరి కోత పండుగ సందర్భంగా చేసిన ఈ యొక్క మా ఇంటి వంట ఆ, రవ్వ లడ్డు డ్రై ఫ్రూట్స్ తోటి నెయ్యితోటి చేసినవి. అది ఇదేం హార్మ్ఫుల్ కాదు, లైట్ స్వీటే తోటే చేసాం. ఫ్రెష్ ఐటెం తీసుకోవచ్చు. ఆ, చాలా తక్కువగా ఉన్నాయి, త్వరగా వచ్చి తీసుకోవాలని కోరుకుంటున్నాను.
హాయ్, చెప్పు.
రాయి భావన గారు ఒక స్పెషల్ ఐటమ్ చేశారు, పింక్ కలర్ కనబడుతుంది. Okay, very good.
రో Rose milk.
Rose milk, rose milk okay, దాని గురించి చెప్తారు ఒకసారి.
మేము ఈ రోజు కోత పండుగ కోసం ఏర్పాటు చేసిన rose milk, sugar rose milk and sugar free కూడా ఉంది. షుగర్ ఉన్న వాళ్ళు తాగొచ్చు, షుగర్ లేని వాళ్ళు కూడా తాగొచ్చు మా రోజ్ మిల్క్.
షుగర్ ఫ్రీ చాలా స్పెషల్ ఐటమ్ ఇక్కడ.
షుగర్ ఉన్న వాళ్ళు కూడా మా రోజ్ మిల్క్ తాగొచ్చు, షుగర్ లేని వాళ్ళు కూడా తాగొచ్చు. మాది రోజ్ మిల్క్ హోమ్ మేడ్, చాలా ఫ్రెష్గా చేసాం అన్నమాట.
రా. తీసే తీసి తీసే.
అమ్మ, ఇది ఏంటి చెప్తారా సార్? ఏంటిది?
కరెక్ట్గా బాటిల్ కింద ఉన్న బాటిల్స్ పైన ఉన్న కరెక్ట్గా పెడితే ఏది గెలిస్తే అది ఇవ్వచ్చు. Twenty rupees ticket, twenty rupees ticket. కింద ఉన్న బాటిల్స్ పైన కరెక్ట్గా పెట్టాలి. ఇది వచ్చిందంటే ఇది మీకు.
తర్వాత తీసాను.
మా స్పాన్సర్.
అడిగారా?
రే దగ్గర నీకేస్తాను అనవసరంగా నీకేసాను అలాగా. ఇంకంతే ఇంకా. అదిగరా.
Wow,
అయితే మావుగా లేదు.
next item.
Okay sir, రాత్రి
టీ తాగెళ్ళండి, టెన్ రూపీస్ మాత్రమే.
అది అయిపోయిందా?
ఆటలాడిన వాళ్ళందరూ.
Success.
చెరిగడికి వేస్తా ఉండరా.
రే అదే సాగం సాగం.
చెరిగాడు మొత్తం డబ్బులు చెప్పేస్తాడు. ఇంటి తెచ్చి అన్ని డబ్బులు రే.
<laughs>
నువ్వు ఆఫ్ స్పీడ్గా వేస్తా ఎలాగా?
Second ring.
తమ్ముడు నువ్వు అదే డిస్క్ చేసినట్టు రింగ్ చేసినట్టు వేస్తున్నా.
ఇది second gift. Very good. Third gift.